నమస్తే, నేను సిరి. చాలామంది వాళ్ళ యూట్యూబ్స్లో ఇంకా ఇన్స్టాగ్రామ్లోనైతే బెట్టింగ్ యాప్స్ని అయితే ప్రమోట్ చేస్తున్నారు. దాని త్రూ అయితే చాలామంది వీళ్ళని అంటే ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ప్రమోట్ చేయడం వల్ల చాలామంది అమాయకులు అయితే ఆ బెట్టింగ్ యాప్స్లలో డబ్బులు పెట్టి నష్టపోతున్న సంగతి తెలిసే కొంతమంది అయితే ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఇదే సందర్భంగా వైజాగ్కి చెందిన లోకల్ బాయ్ అనే యూట్యూబర్ని కూడా పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే తను కూడా చాలా వరకు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే తను త్వరలో జైలుకి వెళ్ళిపోతున్నా అనే వార్త కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సో దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, అసలు ఏం జరిగిందనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం.
నమస్తే అండి.
మనం ఇప్పుడు చూస్తుంటే చాలామంది యూట్యూబర్స్, ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళు ఏంటంటే వాళ్ళకి డబ్బులు రావాలి అని చెప్పేసి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం మనం చూస్తున్నాం. కానీ బెట్టింగ్ యాప్స్లలో అమాయకులు అమాయక ప్రజలు డబ్బులు పెట్టి ఎట్లాంటి వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. సో ఇట్లాంటి వాళ్ళని ఇప్పుడు పోలీసులు అయితే తగు చర్యలు తీసుకుంటున్నారు. ఏంటంటే అరెస్ట్ చేసే పర్వం కూడా కొనసాగుతుంది. కొంతమంది ఇందులో అయితే ప్రముఖంగా లోకల్ బాయ్ పేరు వినిపిస్తుంది, యూట్యూబర్. అండ్ అట్లనే ఇప్పుడు చూసుకున్నట్టయితే shyamala గారి పేరు కూడా వినిపిస్తుంది. తను కూడా ఒక అంటే ఒక పార్టీకి అధికార ప్రతినిధి అయ్యుండి కూడా బెట్టింగ్ యాప్స్ తను కూడా ప్రమోట్ చేసింది. సో మరి వీళ్ళిద్దరూ జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా లేదంటారా?
ఆల్రెడీ ఇతను ఈ నాని, local boy nani ఎవరైతే ఉన్నారో ఈయన అరెస్ట్ చేయమని చెప్పి సజ్జనార్ చెప్పడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో వాళ్ళు చూసి దీని మీద కంప్లైంట్ వస్తే వాళ్ళు ఆంధ్ర పోలీసులకు చెప్పారు. మీరు చెప్పినట్టు ఈ local boy nani ఎవరైతే ఉన్నారో ఇతను చేపలు పట్టడమే కాకుండా చేపలు పట్టి దానికి సంబంధించి కూరలు చేసి ఇట్లా వీడియోలు చేసి అతను లోకల్ బాయ్ నానిగా పేరు తెచ్చుకున్నాడు. అంతటితో ఆగకుండా అతను ఒక బెట్టింగ్ యాప్కి యాడ్ చేశాడు.
అవును,
ఇతనితో పాటు shyamala కూడా చేశారు, యాంకర్ shyamala. అది మనం ఏమన్నా అలా ఫోటో కూడా చూసాం మనం, వీడియో కూడా వీడియోలు కూడా అప్లోడ్ అయిపోయాయి.
అంటే సోషల్ మీడియాలో ఆ వీడియోలు కూడా వస్తున్నాయి మన.
కాబట్టి దీని మీద కంప్లైంట్ వెళ్తే అతను అరెస్ట్ చేశారు. అతను అంటాడు, ఇది నేను ఎప్పుడో గతంలో చేశాను, నేను ఇప్పుడు చెయ్యట్లేదు ఇలాంటివి అని అతని వెర్షన్. సో ఎప్పుడు చేసినా తప్పు తప్పే కాబట్టి ఇప్పుడు యాంకర్ shyamala పరిస్థితి ఏంటి మరి? ఇప్పుడు నానిని అరెస్ట్ చేసినప్పుడు యాంకర్ శ్యామలను కూడా చేయాలి కదా. ఆవిడ ఇప్పుడు ఒక వైసీపీ అధికార ప్రతినిధిగా ఉంది, గతంలో యాంకర్గా చేసింది ఆవిడ. ఈ బెట్టింగ్ యాప్కి ఆవిడ కూడా ప్రమోట్ చేసింది ఆవిడ అందులో నటించి. కాబట్టి ఆవిడని ఎందుకు అరెస్ట్ చేయరు అని. ఎందుకంటే ఈ మధ్యన ఆవిడ అధికార ప్రతినిధిగా తెగ రెచ్చిపోతుంది. ఇవాళ కూడా ఆవిడ లోకేష్ మీద ఒక నింద వేస్తూ ఆవిడ ఒక వీడియో చేసింది. మీరు ఎక్కడో దుబాయ్లో తిరుగుతున్నారు, మీకు లోకల్గా పట్టదా, కుంభమేళాలో మీరు తిరుగుతున్నారు. ఇప్పుడు ఒక్కటండి, ఒక పాయింట్ మాత్రం ఇక్కడ మనం ప్రస్తావనకు తీసుకొద్దాం. అంటే కుంభమేళాకు సంబంధించి కుంభమేళాకి వెళ్ళడం వెళ్ళకపోవటం అనేది వాళ్ళ వ్యక్తిగతం. అది రాజకీయ నాయకులు కావచ్చు, మామూలు సాధారణ ప్రజలు కావచ్చు, హిందూ మతానికి సంబంధించిన వ్యాఖ్యలు ఎవరు చేయొద్దు. ఎందుకు చెప్తున్నామంటే కుంభమేళా అనేది మీకు ఇష్టమైతే మీరు వెళ్తారు, అది మీ వ్యక్తిగతం. ఎందుకంటే మీకు ఆ విశ్వాసం ఉంది కాబట్టి ఆ మతం మీద. కుంభమేళా అనేది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి అక్కడ స్నానం చేయటం పరమ పవిత్రం అనుకునే వాళ్ళు వెళ్తారు. దాని గురించి యాంకర్ శ్యామల మాట్లాడటం అనేది ఇవాళ మనం ఖండించాలి. లోకేష్ గురించి మీరు రాజకీయంగా మీరు మాట్లాడండి, అదేమి అభ్యంతరం లేదు, మీ వాణిని మీరు వినిపించండి. కానీ కుంభమేళాకి వెళ్ళారు, అక్కడ ఫోటోలు తీసుకున్నారు, లేకపోతే అక్కడ ఇది చేశారు, that is none of her business. అది ఎవరికైనా మనం చెప్తున్నాం. ఇప్పుడు కుంభమేళాని ఒక రాజకీయం చేయాలని అపోజిషన్ అనుకుంటుంది, చాలామంది అనుకుంటారు, చాలా మతాల వాళ్ళు కూడా అనుకోవచ్చు, అది తప్పంట. ఎందుకంటే ఎవరి మత విశ్వాసాలు వాళ్ళవి, ఎవరి ఇష్టం వాళ్ళది. హిందూ మత విశ్వాసాల దాకా వచ్చేసరికి ప్రతివాడు నోరు మాత్రం పడేసుకోవద్దు. ఎందుకంటే శ్యామల కూడా హిందూ మతానికి చెందిన ఆవిడే మనకు తెలిసి. కానీ ఆవిడ ఇవాళ రాజకీయం కోసం ఆవిడ ఆ రకంగా మాట్లాడటం మాత్రం నాకు నచ్చల. లోకేష్ని ఆవిడ కమెంట్ చేసుకుంటుందా చేసుకోమనండి, వ్యక్తిగతంగా ఎవరి జోలికి ఎవరు వెళ్ళకూడదు. ఆవిడ రాజకీయంగా ఏదైనా కమెంట్స్ చేస్తే let her do, మనం చెప్పేది అది. ఇకపోతే ఆవిడ బెట్టింగ్ యాప్ చేసింది కాబట్టి ఆవిడని కూడా అరెస్ట్ చేయాలని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే ఇది సజ్జనార్ లాంటి వాళ్ళే దీన్ని ఆయన దృష్టికి వస్తే వెంటనే ఆయన ఏపీ పోలీసులకు చెప్పారు కాబట్టి, మరి యాంకర్ శ్యామల విషయంలో ఆయన ఎందుకు పట్టించుకోలేదు అని మనం ఆలోచిస్తున్నాం. అంటే
అంటే చిన్న వాళ్ళని, అంటే ఇట్లా ఒక స్టేటస్ ఉన్న వాళ్ళని కాకుండా చిన్న చిన్న వాళ్ళని ఏదో డబ్బుల కోసం వాళ్ళు ఇదైపోయి ఈ యాప్లని ప్రమోట్ చేస్తున్న వాళ్ళే కాకుండా పెద్ద పెద్ద వాళ్ళు కూడా చేస్తున్నారు.
మీరు చెప్పినట్టు ఎస్
టీవీలో సెలబ్రిటీస్గా చలామణి అవుతున్న వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ మీద కూడా తగు చర్యలు తీసుకుంటే అందరు కూడా ఒక భయం అనేది ఉంటుంది కదా, ఫస్ట్ వాళ్ళ మీద తీసుకున్న తర్వాత వీళ్ళ మీద తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. మరి దాని మీద మీ స్పందన ఏంటి?
కరెక్ట్గా అడిగారు మీరు, ఎందుకంటే మీరు చెప్పింది కరెక్ట్. ముందు పాపం ఏదో పొట్ట పోషించుకోవటానికి ఆ పిల్లాడు ఏదో చేస్తుంటాడు, కానీ ఓకే బెట్టింగ్ యాప్కి యాడ్ చేయటం అనేది తప్పు. మరి తెలిసి చేశాడా, తెలియక చేశాడా, డబ్బుల కోసం చేశాడా, అది విచారించాల్సిన బాధ్యత పోలీసులది. ఫస్ట్ ఎవరిని అరెస్ట్ చేయాలి? మీరు చెప్పినట్టు సెలబ్రిటీలను చేయాలి.
రైట్.
సెలబ్రిటీలకైతే ఒక న్యాయం ఉన్ను, సామాన్యుడికి ఒక న్యాయం ఉండకూడదుగా.
అనేక యూట్యూబర్స్ చేస్తున్నారు, సీరియళ్ళలో చేసే యాక్టర్స్ చాలా మంది యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు
అందరు ఎగ్జాక్ట్లీ చేస్తున్నారు. harsha sai కూడా చేశాడు. ఇప్పుడు హర్ష సాయిని కూడా అరెస్ట్ చేయమంటున్నారు. ఎందుకంటున్నాం అంటేనండి అందరూ సమానమే కదా.
రైట్.
మీకు సెలబ్రిటీలకైతే మీకేమో ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి వాళ్ళకి వాళ్ళని మీరు తప్పిస్తారా? చ అతనికి లోకల్ మనిషి ఏదో పాప అతనికి పెద్దగా ఇన్ఫ్లుయెన్స్ లేకపోయి ఉండొచ్చు, అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు ఇంకొక రకంగా, అలాంటి వాళ్ళని మీరు అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తే అందరినీ ఒకే రకంగా అరెస్ట్ చేయండి. మీరు ఎప్పుడైతే ఈ లోకల్ నా లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేశారో అప్పుడే వెంటనే శ్యామలను కూడా చేయాలి. శ్యామల వైసీపీకి చెందిన ఆవిడ లేకపోతే ఇంకో పార్టీకి చెందిన ఆవిడ అనవసరం మనకి కదా, ఆవిడ ఖచ్చితంగా చేసి తీరాలి. ఏది ఏమైనా ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి, ఈ మొన్న కూడా ఒక అబ్బాయి చచ్చిపోయాడు కదండి, ఒక ఐటీకి సంబంధించిన అతను.
అవునవును.
వెరీ రీసెంట్గా. ఎందుకంటే ఆశకి పోయి వీళ్ళు ఇప్పుడు రూపాయికి వెయ్యి రూపాయలు వస్తాయంటే మీరు ఎట్లా నమ్ముతారు అసలు? ఎందుకంటే చదువుకున్న వాళ్ళే ఇలా మోసపోతూ ఉంటే దీన్ని ఎవరిని అంటారు మీరు? కాబట్టి ప్రతివాడు ఆలోచించుకోవాలి. అంటే ఈజీ మనీకి మీరు అలవాటు పడకండి.
రైట్.
ఆశల కోసం మీరు అంటే ఏదో ఒక పెద్ద ఇల్లు కొనేసేయాలి. ఇప్పుడు ఏమవుతుందంటేనండి, అబ్బాయిలకు కూడా అంటే పెళ్ళి కావాల్సిన పిల్లలకి తొందరగా సెటిల్ అయిపోవాలి లైఫ్లో, లేకపోతే అమ్మాయిల కోరికలు కూడా అట్లనే ఉంటున్నాయి. అంటే మీరు అమ్మాయిలు అంటున్నారని అనుకోవద్దు, present situation is like that. ఆ పిల్లాడికి ఉద్యోగం ఏంటి, తర్వాత ఎంత ఇల్లు ఉందా లేదా, కారు ఉందా లేదా, నన్ను విలాసాలు నాకు లగ్జరీ లైఫ్కి అలవాటు పడతా పడతారు కాబట్టి నాకు లగ్జూరియస్గా లైఫ్ ఇస్తాడా ఇవ్వడా, ఇవన్నీ ఆలోచించుకునే అమ్మాయిలు they are not marrying అనమాట.
ఇల్లు ఉందా లేదా, కారు ఉందా లేదా, అన్నీ అంటే లగ్జరీ లైఫ్కి అలవాటు ప అలవాటు
దానివల్ల ఏమవుతుంది, అబ్బాయిలు ఎక్కువ శాతం మంది పెళ్ళిళ్ళు కాకుండా ఉంటున్నారు. నిజంగా జరుగుతున్న వాస్తవ పరిస్థితులు ఇవి. దానివల్ల ఏమవుతుంది, అబ్బాయిలు కూడా తొందరగా సంపాదించాలి. ప్రతివాడు ఒక కోటి, వాడు కోటి రూపాయలు పెట్టి అక్కడ ఇల్లు కొన్నాడు, నేను కోటిన్నర కొనాలి, ఆలోచన విధానం.
Right
ఇవాళ మీరు పది లక్షలు పెట్టి కారు కొంటే, నా ఫ్రెండే పది లక్షలు పెట్టి కొన్నాడు, నేను పదిహేను లక్షలు పెట్టి కొనాలి. ఈ ఈ ఈ కంపారిజను, ఈ ఆశ మనిషిని ఇలాంటి యాప్ల వైపు వెళ్ళేలాగా చేస్తుంది. కాబట్టి ఇది తప్పు కదా.
right
మీరు మీ కెపాసిటీ ఏంటి, మీరు న్యాయంగా ఎంత సంపాదించగలరు అనేది మనం ఆలోచించుకుంటే ఈ యాప్ల బారిన పడకుండా మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు, మీ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. కాబట్టి ఇవాళ లోకల్ బాయ్ నానిని ఒక్కడిని అరెస్ట్ చేయడం కాదండి, శ్యామలను అరెస్ట్ చేయాలి, అలాగే harsha saiని కూడా చేయాలని అంటున్నారు. ఇంకెవరైతే సెలబ్రిటీలు ఈ బెట్టింగ్ యాప్లకి పనిచేశారో పని చేస్తున్నారో వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టమని మనం పోలీసులను అడుగుతున్నాం.
right right thank you so much.